హాయ్ అండి, welcome to Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Chicken fry biryani అయితే చేశానండి. చికెన్ ఫ్రై బిర్యానీ చాలా రుచిగా ఉంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చికెన్ ఫ్రై బిర్యానీ కోసం ముప్పావు కిలో చికెన్ తీసుకున్నాను. ముప్పావు కిలో చికెన్ శుభ్రం చేసి దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నిమ్మకాయలో అరచెక్కంత నిమ్మకాయ రసం వేసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్న, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీనిలోనే మూడు పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా చేసి వేసుకున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయి సన్నగా కట్ చేసి ఈ చికెన్ ముక్కల్లోకి వేసుకొని మనం వేసుకున్న మసాలాలన్నీ ఈ చికెన్ ముక్కలకి పట్టేలాగైతే కలుపుకోవాలండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి ఈ చికెన్ ఫ్రై అనేది చేయటం వల్ల మనం ఎప్పుడూ చేసే చికెన్ ఫ్రై కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ మసాలాలన్నీ ఇలా కలిపి ఈ చికెను ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలండి. మసాలాలు కలిపి పక్కకు పెట్టుకోవడం వల్ల చికెన్ ముక్కలకు మసాలాలు మంచిగా పట్టి ఫ్రై అనేది చాలా రుచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ చికెన్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడిగైన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. ఈ చికెన్ ఫ్రైలో మెయిన్ కరివేపాకు అనేది వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఈ చికెన్ ఫ్రై మరింత టేస్ట్గా ఉంటుందండి కరివేపాకు ఫ్లేవర్తో. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ అయితే ఇలా వస్తాయండి. ఈ వాటర్ అన్నీ చికెన్కి పట్టి దగ్గరకు వచ్చే వరకు ఈ చికెన్ ఫ్రై అనేది చేసుకోవాలండి. చికెన్లో ఉన్న వాటరే చికెన్ ఉడకటానికి సరిపోయి ఈ చికెన్ అనేది మనకి డ్రైగా అయ్యి ఫ్రై లాగా అవ్వాలండి. ఈ చికెన్ ఫ్రై రెడీ అవ్వడానికి నాకు ఇరవై నిమిషాల టైం అయితే పట్టిందండి.
ఇలా కలుపుకుంటూ చికెన్ ఫ్రై దగ్గరకు వచ్చే వరకు అయితే చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Chicken fry అనేది మనకి ఇలా రెడీ అవ్వాలండి. ఇలా రెడీ అయిన చికెన్ ఫ్రైని పక్కకు పెట్టుకొని బిర్యానీ అయితే రెడీ చేసుకుందాం. బిర్యానీ కోసం స్టవ్ పై వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని దీనిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. దీనిలో మసాలాల కోసం చెక్క, లవంగం, యాలకులు, మిరియాలు, అనాస పువ్వు, జాజి పువ్వు, బిర్యానీ ఆకులు వేసి అయితే ఈ మసాలాలు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మీడియం సైజు ఉల్లిపాయ వేసుకున్నాను. మూడు పచ్చిమిర్చి అయితే వేసుకొని ఇవి కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు బిర్యానీలు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కొద్దిగా కలర్ మారిన తర్వాత దీనిలో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని ఈ బిర్యానీ కోసం నేను బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను. అరగంట ముందే బాస్మతి బియ్యం నానబెట్టుకొని ఈ మసాలాల్లోనే వేసుకుంటున్నానండి. కొంతమంది ఎసరు పోసి ఎసరులోకి వేస్తారు. రైస్ అనేది ఇలా మసాలాల్లో వేసి ఒక నిమిషం పాటు ఉంచుకోవడం వల్ల రైస్ అనేది మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను మసాలాల్లోకి వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని నేను తీసుకున్న రైస్ని బట్టి వాటర్ అయితే తీసుకుంటున్నానండి. నేను గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. వాటర్ కూడా తీసుకొని దీనిలో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనకి ఫ్రైలో సరిపడా సాల్ట్ వేసుకున్నాం, రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ బిర్యానీ అనేది మనం ఉడికించుకోవాలండి.
ఈ బిర్యానీ అనేది ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మొత్తం మగ్గిన తర్వాత కొంచెం పలుకున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అనేది ఈ రైస్ పై వేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే చికెన్ ఫ్రై బిర్యానీ మనకి రెడీ అవుతుందండి. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా రైస్ మీద వేయటం వల్లే ఆ ఫ్లేవర్ రైస్కు పట్టి బిర్యానీ అనేది చాలా బాగా ఉంటుంది. నేను ఫ్రై చేసిన చికెన్ వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్నా. మగ్గిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి తీసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిన ఎంతో రుచిగా ఉండే ఫ్రై బిర్యానీ మనకి రెడీ అయినట్లేనండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే.